నాకు తెలియక ఒక విషయం మీ అందరినీ అడుగుతాను, మీరే కరెక్ట్గా సమాధానం చెప్పాలి. నాకు, నేను, నాది, నన్ను అని ఎప్పుడూ తన స్వార్థం గురించి తనకు తాను గొప్పగా చెప్పుకుంటూ నేను తప్ప ఇంకెవరూ లేరు, నేనే చేశాను, నేనే అన్నిటికీ ఆద్యుణ్ణి అని చెప్పుకునే వాళ్ళను ఏమంటారు? ఆ రోగానికి ఉన్న మందేంటి అని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోకి మీరే కామెంట్లు చేయాలి. నేను, నాకు, నాది, నన్ను ఈ మాటలు తప్ప ఇంకేమీ నోటి నుండి రావు. ఎవరికి ఏమీ తెలీదు, ఏమి చెయ్యాలో తెలీదు, ఏమీ చేయలేరు, ఏమీ చేత కాదు. ప్రతినిత్యం కూడా నేనే చేశాను, నేనే చెప్పాను, నేను లేకపోతే మోడీ లేడు, హైదరాబాద్ లేదు, రాష్ట్రం లేదు, అన్నీ ఎందుకు నేను లేకపోతే భారతదేశం కూడా ఉండదు. ఈ రోగాన్ని ఏమంటారు అంటూ సోషల్ మీడియాలో వస్తున్న వీడియో ఒక్కసారి మీరు చూసి ఈ రోగాన్ని ఏమంటారో మీరే కామెంట్ల రూపంలో తెలియజేయండి.
ఈరోజు మీరు చూస్తే నాకు అనుభవం ఉంది, అన్నీ తెలిసిన డాక్టర్ని, నాకే నాడి అంతుపట్టలేదు. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. అంటే అన్ని రోగాలతో రాష్ట్రాన్ని ఎక్కడికక్కడ భ్రష్టు పట్టించే పరిస్థితికి వచ్చారు. ఇప్పటికి కూడా మీరు అనుకుంటారు అన్నీ అయిపోతున్నాయని. చాలా కష్టపడుతున్నాం, అన్నీ చక్కదిద్దుతున్నాం, అక్కడి నుంచి అనేక సవాళ్లు అధిగమిస్తున్నాం, వ్యవస్థలన్నీ ఘాట్లో పెడుతున్నాం. మళ్ళీ మనం వచ్చాం కాబట్టి ప్రపంచంలో అందరికీ నమ్మకం వచ్చింది. నేను కూడా పోయి చెప్పాను, రాబోయే రోజుల్లో మీకు ఇబ్బందులు ఉండవు, ఇది నా గ్యారంటీ, ఇది మా రాష్ట్రం, తప్పకుండా మీకు అండగా ఉంటానని హామీ ఇచ్చాను.
చూసారుగా, నేను తప్ప రాష్ట్రానికి ఇంకెవరూ దిక్కులేదు, అన్నీ తెలిసిన డాక్టర్ని, నాకే నాడి అంతుపట్టట్లేదు, అన్ని రోగాలతో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు, అన్ని రోగాలతో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారట గత పాలకులు. ChandrababuNaidu రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించలేదట. పోనీ ఒక్క క్వశ్చన్ అడుగుతాను ChandrababuNaidu గారిని, అన్ని రోగాలను కనిపెట్టే మీలాంటి డాక్టర్ గారికి రాష్ట్రంలో రెండు లక్షల డెబ్బై వేల కోట్ల అప్పు ఎందుకు చేశారు కేవలం పద్దెనిమిది నెలల్లో? పద్దెనిమిది నెలల్లో టూ పాయింట్ సెవెన్ జీరో లక్షల కోట్లు అప్పు తెచ్చి ఎక్కడ పెట్టారు? ఏం అభివృద్ధి చేశారు రాష్ట్రాన్ని?
రాష్ట్ర ఆదాయం తక్కువగా ఉంది, రాష్ట్ర జీడిపి తక్కువగా ఉంది, తలసరి ఆదాయం తక్కువగా ఉంది. మనుషుల దగ్గర ఇప్పుడు ఎవరి దగ్గర డబ్బులు లేవు, వ్యాపారాలు లేవు. ఎందుకు అంత రాష్ట్రం క్లిష్ట పరిస్థితిలో ఉంది? గత ప్రభుత్వంలో అందరి చేతిలో డబ్బునింది, రాష్ట్ర ఆదాయం బాగా పెరిగింది, తలసరి ఆదాయం బాగునింది, జీడిపి ఎక్కువగా ఉనింది, వృద్ధి రేటు ఎక్కువగా ఉనింది, అందరి చేతుల్లో డబ్బులు ఉన్నాయి, వ్యాపారాలు బాగా జరుగుతూ ఉన్నాయి. కరోనా కష్టకాలంలో కూడా జీతాలు చెల్లించారు. మరి మీరెందుకు అన్నీ ఉండి రాష్ట్రాన్ని ఇంత అధ్వానంగా తయారు చేశారు? ఎందుకు రాష్ట్రానికి పద్దెనిమిది నెలల్లో విపరీతంగా అప్పులు తెచ్చేశారు? రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు పద్దెనిమిది నెలల్లో అప్పులు తెచ్చి ఎక్కడ పెట్టారు? అన్నీ తెలిసిన డాక్టరే రాష్ట్రాన్ని ఇలా భ్రష్టు పట్టిస్తారా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. అన్నీ నేనే, నేను, నాకు, నాది, నన్ను ఈ మాటలు తప్ప ఇంకేవీ నోటిగుండా రావు అని సోషల్ మీడియాలోనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. చూడండి, ఎవరికి ఏమీ తెలీదు, ఏం చేయాలో తెలీదు, ఏమీ చేయలేరు, ఏమీ చేత కాదు. నేనే చేశాను, నేనే చెప్పాను, నేను లేకపోతే మోడీ లేడు, హైదరాబాద్ లేదు, రాష్ట్రం లేదు, అన్నీ ఎందుకు, నేను లేకపోతే భారతదేశం కూడా లేదు. ఈ రోగాన్ని ఏమంటారు అంటే, సోషల్ మీడియాలో వస్తున్న వార్తలకి కరెక్ట్గా చెప్పాలంటే ఆ రోగం పేరు ఇన్ని రకాలుగా చెప్పుకోవచ్చు. అధికార దాహం అనే రోగం, రాజకీయ పిచ్చి అనే రోగం, అబద్ధాలు చెప్పుకునే రోగం, సెల్ఫ్ డబ్బా కొట్టుకునే రోగం, అభివృద్ధి చేయకుండా చేశాననే రోగం, వేరే వాళ్ళు చేసిన అభివృద్ధిని కూడా నేనే చేశాను అని చెప్పుకునే రోగం, హైదరాబాదులో ఆరు ఎకరాల్లో బిల్డింగ్ కట్టి అన్నీ నేనే చేసేసానని చెప్పుకునే రోగం, ఔటర్ రింగ్ రోడ్డు రెండు వేల ఆరులో ప్రారంభమై రెండు వేల పన్నెండులో నూట ఇరవై ఆరు కిలోమీటర్లు పూర్తయితే అది కూడా నేనే చేసేసాను, ఔటర్ రింగ్ రోడ్డు నేనే తెచ్చేశాను అని చెప్పుకునే రోగం, పివి నరసింహారావు ఫ్లైఓవర్ రెండు వేల ఐదులో ప్రారంభమై రెండు వేల తొమ్మిదిలో క్లోజ్ అయితే అది కూడా హైదరాబాద్లో నేనే తెచ్చేశానని చెప్పుకునే రోగం, మాజీ ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి గారు హైటెక్ సిటీకి శంకుస్థాపన చేస్తే నేనే శంకుస్థాపన తెచ్చాను, IT నేనే తెచ్చేసాను అని చెప్పుకునే రోగం. ఇన్ని రకాలుగా చెప్పుకోవచ్చు. ఎవరైనా మేధావి అనేవాడు తను చేసినటివి తాను ఎప్పుడూ చెప్పుకోడు. తాను చేసినటివి తాను పదే పదే చెప్పుకుంటున్నాడు అంటే అతను ఏమీ చేయలేదు అని అర్థం. మనం చేసినటివి ప్రజలు చెప్పుకుంటే అతను గొప్పవాడు, గొప్ప నాయకుడు అని అర్థం. మనం చేసిన పనులు ప్రజలు చెప్పాలి, మనకు మనం చెప్పుకోవటం కాదు. చంద్రబాబు గారు అది తెలుసుకోవాలి.